జడ్చర్ల పోలేపల్లి సెస్ ఎస్వీకేఎం స్కూల్లో స్టూడెంట్ కౌన్సిల్ సంస్థాపన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎనిమిదవ Telangana N C C battalion administrative officer lieutenant colonel Kiran Morchale, ముఖ్య అతిథిగా ఎన్ఎంఐఎంఎస్ విశ్వవిద్యాలయం డిప్యూటీ రిజిస్ట్రార్ డాక్టర్ మహేష్ కుమార్ పాల్గొన్నారు. ముఖ్య అతిథి లెఫ్టినెంట్ కల్నల్ కిరణ్ మోర్చలే మాట్లాడుతూ, చిన్న వయసులోనే విద్యార్థులలో నాయకత్వ విలువలను గుర్తించి రాబోయే తరంలో వారిని సమాజానికి నిదర్శనంగా తీర్చిదిద్దాలని పేర్కొన్నారు. తాను కూడా విద్యార్థి దశ నుండే వివిధ నాయకత్వ బాధ్యతలను నిర్వర్తించి ఈ స్థాయికి వచ్చారని, స్కూల్లో ఎన్నుకోబడ్డ నూతన నాయకత్వ బృందం భవిష్యత్తులో దేశ ప్రగతికి పాటుపడే నాయకులుగా ఎదగాలని సూచించారు. ఈ సందర్భంగా పిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ గౌరవ అతిథి డాక్టర్ మహేష్ కుమార్ కార్యసాధనలో ఉన్నత స్థానాలు అధిగమించాలంటే క్రమశిక్షణ ఎంతో అవసరమని, నేడు జరిగిన కార్యక్రమంలో ఎస్వీకేఎం విద్యార్థులు చక్కటి క్రమశిక్షణ కనబరిచారని తెలిపారు. ప్రిన్సిపల్ డాక్టర్ బి ఎబినేజర్ మాట్లాడుతూ, వినయం మరియు సమగ్రత వంటి నాయకత్వ విలువలను విద్యార్థులు అలవర్చుకోవడం ఎంతో అవసరమని చెప్పారు. పాఠశాల నాయకులుగా ఎన్నుకోబడ్డ విద్యార్థులకు వివిధ ఉపాధులను ప్రకటించి వారికి బ్యాడ్జీలు, శాషెస్ ప్రదానం చేశారు. సంస్థాపనంలో భాగంగా విద్యార్థులు నాయకత్వ శపథం స్వీకరించారు. అనంతరం జరిగిన వినూత్న సాంస్కృతిక కార్యక్రమాలను నాయకులుగా ఎంపికైన విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పాఠశాల విద్యార్థులు తిలకించారు. కార్యక్రమానికి విచ్చేసిన తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యాన్ని, స్కూల్ ప్రిన్సిపల్ డాక్టర్ బి ఎబినేజర్ని, ఉపాధ్యాయులను, విద్యార్థులందరినీ అభినందించారు.
Audio Jungle.